Welcome to devotional Jyothi channel. అందరికీ నమస్కారం. మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో అలక్ష్మికి గల కారణాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇల్లు శుభ్రంగా లేకపోయినా, ఎక్కడి వస్తువులు అక్కడ ఉండకుండా చిందర వందరగా ఉన్నా, శుచి శుభ్రత లేకపోయినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. అదేవిధంగా ఇతరుల సంతోషాన్ని, ఆనందాన్ని, ఇతరుల ఎదుగుదలను చూసి ఓర్వలేకపోయినా కూడా ఆ నివాసంలో లక్ష్మీ నివాసం ఉండదు. అంతేకాకుండా ఇతరులతో అబద్ధాలు చెప్పడం, వారిని ఏమార్చడం, వారిని మోసగించడం లాంటివి చేసినా కూడా లక్ష్మీదేవికి అలాంటి విషయాలు నచ్చవు. అంతేకాకుండా ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించకుండా అమర్యాదగా నిల్చోబెట్టి వారితో మాట్లాడడం చేసినా కూడా లక్ష్మీదేవి సంతోషించదు. అదేవిధంగా న్యాయం చేసేటప్పుడు, తీర్పులు చెప్పేటప్పుడు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా తీర్పులు ఇవ్వకపోయినా, న్యాయం వైపు నిలబడకపోయినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. అదేవిధంగా పడుకున్న ఆవును కాలితో తన్నినా కూడా లక్ష్మీదేవి సంతోషించదు. అక్కడ కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. అంతేకాకుండా పిల్లలు కానీ పెద్దలు కానీ గడపపై కూడా నిల్చోరాదు. అదేవిధంగా ఇంట్లో కూర్చునే వస్తువులను కాలితో జరుపరాదు, ఆసనాన్ని కాలితో తన్నరాదు. అదేవిధంగా శుక్రవారం పూట తలలో పేన్లు చూసుకోరాదు. అంతేకాకుండా అతిగా నిద్రపోరాదు. సూర్యోదయం అయినా కూడా నిద్ర లేవకుండా అలాగే పడుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఎక్కువ సేపు అంటే చాలా రాత్రి వరకు కూడా పడుకోకుండా అలాగే ఉంటే కూడా ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు. అంతేకాకుండా ధనాన్ని విలువ చేయకుండా విచ్చలవిడిగా ధనాన్ని ఖర్చు చేసి విలాసాలు చేసే చోట కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఎలాంటి కారణాలు లేకుండా ఇతరులతో గొడవలు పడడం, ఇతరులను కోప్పడడం చేసినా కూడా లక్ష్మీదేవి ఉండదు. అదేవిధంగా అన్నాన్ని అవమానించకూడదు. అంటే వడ్డన చేసిన పదార్థాలను వడ్డించిన వారిని అవమానించినా కూడా ఆ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉండదు. ఎందుకంటే స్త్రీ లక్ష్మీ స్వరూపం. స్త్రీని అవమానించిన చోట లక్ష్మి ఎలా ఉంటుంది? మీరే చెప్పండి. కాబట్టి ఆడవారిని గౌరవించండి. మన దగ్గర ధనం ఉండి కూడా ఆకలితో ఉన్నవారికి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయకపోయినా కూడా లక్ష్మీదేవి సంతోషించదు. ఇంట్లో దేవతారాధన చేయకపోయినా, పూజాది కార్యక్రమాలు నిర్వహించకపోయినా, దేవుడి సన్నిధిలో దీపాలు వెలిగించకపోయినా కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, కుటుంబ సభ్యులు కానీ, భార్యాభర్తలు కానీ తరచుగా గొడవలు పడరాదు. పిల్లల ముందు గొడవలు అస్సలు పడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించదు. ఎప్పుడు గొడవలు ఉన్న చోట లక్ష్మి ఉండలేదు. అందుకని గొడవలు పడకూడదు. ఈ విధంగా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో నివాసం ఉండకుండా వెళ్ళిపోతుంది.
కాబట్టి లక్ష్మీదేవికి నచ్చేలా, లక్ష్మీదేవి మనల్ని మెచ్చేలా ప్రవర్తిద్దాం. లక్ష్మీ కటాక్షాన్ని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆధ్యాత్మిక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.